భూమి కోసం, భుక్తి కోసం, వెట్టు చాకిరి నుండి విముక్తి కోసం సాగిన వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితో ప్రజా సమస్యలపై పోరాటాలు సాగించాలని, మతోన్మాదం, కార్పొరేట్ సంస్థలు కలిసి ప్రజలపై చేపిస్తున్న దాడులను ఎదుర్కోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జునరెడ్డి పిలుపునిచ్చారు. బుధవారం మోతే మండలం రాఘవాపురం గ్రామంలో కీర్తిశేషులు కోరేపల్లి లింగయ్య జ్ఞాపకార్థం ప్రజానాట్య మండలి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శౌర్య యాత్రలో భాగంగా నిర్వహించిన వీర తెలంగాణ వీధి నాటక ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడుతూ, ఆనాడు దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా సాగిన పోరాటాన్ని బీజేపీ ముస్లింలకు హిందువులకు మధ్య జరిగిన ఘర్షణగా చిత్రీకరించి చరిత్రకు వక్ర భాష్యాలు చెప్తుందని అన్నారు. దీన్ని తెలంగాణ ప్రజలు తిప్పికొట్టాలని కోరారు. ప్రజల కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా బలిదానం చేసిన రైతాంగ సాయుధ పోరాట అమరుల త్యాగాలను కించపరచడమేనని తెలిపారు. అమరులను గుర్తు చేసుకోవడం అంటే మతోన్మాదుల ఆగడాలకు, కార్పొరేట్ సంస్థల దోపిడీకి వ్యతిరేకంగా పోరాడుతూ అమరులు చూపిన బాటలో పయనించడమేనని నేడు మన ముందున్న కర్తవ్యమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అమరవీరుల కుటుంబ సభ్యులను, తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న వారిని శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మట్టిపల్లి సైదులు, మండల కార్యదర్శి మలుకూరి గోపాల్రెడ్డి, మండల కమిటీ సభ్యులు కిన్నెర పోతయ్య, సిపిఎం గ్రామ కార్యదర్శి బూడిద లింగయ్య, మండల కమిటీ సభ్యులు బత్తిని వెంకటేశ్వర్లు, కాంపాటి శ్రీను, రేపాల వెంకన్న, వ్యవసాయ కార్మిక సంఘం నాయకురాలు జంపాల స్వరాజ్యం, ఐద్వా మోతే మండల ప్రధాన కార్యదర్శి ములుకూరి మానెమ్మ, సిపిఎం పార్టీ సూర్యాపేట పట్టణ వన్ టౌన్ కార్యదర్శి వల్లపు దాసు సాయి కుమార్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు కోడి ఎల్లయ్య, సిపిఎం పార్టీ గ్రామ నాయకులు బోర్రాజు వెంకన్న, బోర్రాజు మల్లయ్య, సిఐటియు జిల్లా నాయకులు చిట్యాల రవిచంద్ర, ఒగ్గు సైదులు తదితరులు పాల్గొన్నారు.
పిలుస్తుంది మన వీర తెలంగాణ. వీరులెందరో నేల కొరిగిన పోరు తెలంగాణోరన్న, వీరులెందరో నేల కొరిగిన పోరు తెలంగాణోరన్న, వీర తెలంగాణోరన్న, పోరు తెలంగాణోరన్న, వీర తెలంగాణోరన్న, పోరు తెలంగాణోరన్న.
తెల్లవారింది బ్రతుకునావా బయలుదేరింది, తెల్లవారింది బ్రతుకునావా బయలుదేరింది.
వేదనలు విముక్తి ఎన్నడో ఈ దొరల పాలనలో, ఈ రాక్షస రాజ్యంలో, ఈ దొరల పాలనలో, ఈ రాక్షస రాజ్యంలో ఎన్నడో ఇంకెన్నడో విముక్తి ఎన్నడో, విముక్తి ఎన్నడో, విముక్తి ఎన్నడో.
చూడు, శిస్తు కట్టల్లో పిడుగుల కింద అక్రమని మన ఎన్ని మళ్ళీ కానీ పంపా.
భలే మంచి పని చేసిరండి. శిస్తులు కట్టుండ్రా అంటే నక్రా జైలు పట్టరి బద్మాష్ గుండా కొడుకులు.
అర్థం కాలే, జర సమాజం చెప్పు.
అదేనండి, ఆ ధర్మాపురం రైతు రావడుండా అప్పు తీసుకపోయేటప్పుడు కట్టాలు కట్టలే తీసుకొని పాయన తిరిగి కట్టరా అంటే నక్రాలు చేయబట్టి.
అవు అయితే నా కొడుకుల సంగతి ఏందో చూద్దాం. రే ధర్మాపురం పోవాలి, కత్తెర పడితే రా. ఏ శిస్తు కట్టమంటే నకరాలు చేస్తున్నావట. ఆహా, అరే నీ భాగవతం నాటకాలు నా దగ్గర కదరా. శిస్తు కడతావా లేదురా? కట్టలేవురా. రే శిస్తు కట్టిన దగ్గర నా కొడుకులు ఉండబట్టి బండబెట్టండి రా. రే నీ సంగతి ఏందిరా?
ఉన్న గుట్టెడు భూమిలో పండించిన పంట అంతా నీ అప్పు కిందకే కదా దొర పోస్తున్నా.
ఆహా, అరే నీ కంటికి తప్పులు లెక్క రసవల్ల కనిపిస్తున్నారా నేను?
ఇక శిస్తే నుంచి తెచ్చుకట్టమాట
అరే
దొర. భూమి శిస్తు అంటే ఎట్టో అట్టో ఉంటే తింటాం, లేకపోతే నిలబడితే పన్నేసివి, కూర్చుంటే పన్నేసి, రోలుకు పన్నేసి, ఇలా పెద్ద మనిషి అయితే కూడా పన్నేసి కాదురా.
కట్టాలి, అది నీ ఇష్టం, అది నా ఇష్టం. ఏందిరా? అరే నా కొడుకుని శిస్తు కట్టినాక లాల్కర పెట్టండి రా. అరే ఈ నా కొడుకుల్ని కత్తెర ముందరికి రా.
హద్దులేని పన్నులతో విరిగే రైతు వెన్నులు, అంతులేని శిస్తులతో ఊడగరే నగరే నగ నగరే. నగరే నగ నగరే నగరే నగ నగరే నగరే నగ నగరే.
ఏం పుట్టిందిరా? తొందరగా పండగ పడే.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల బోరమ ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ రమ ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల బోరమ ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ రమ ఉయ్యాల.
తీసివరి మొక్క ఉయ్యాలో ఏమెడమ నా తండ్రి ఉయ్యాల
ఈశ్వరు మొక్క ఉయ్యాలో ఎడమ తండ్రి ఉయ్యాల.
అదనక బందనక ఉయ్యాలో పాటు పడదామంటే ఉయ్యాలో
పాటు పడదామంటే ఉయ్యాల.
దొర పని చూసి ఉయ్యాలో మనకి నమిస్తాడు ఉయ్యాల.
మన దొర పని చూసి ఉయ్యాలో మనకి నమిస్తాడు ఉయ్యాల.
ఊరి దొరగారు ఉయ్యాలో రెండు రూపాయలు ఇస్తే ఉయ్యాల.
ఆ ఊరి దొరగారు ఉయ్యాలో రెండు రూపాయలు ఇస్తే ఉయ్యాల.
మన ఊరి మన దొర ఉయ్యాలో మూడు రూపాయలు ఇస్తాడు ఉయ్యాల.
మన ఊరి మన దొర ఉయ్యాలో మూడు రూపాయలు ఇస్తాడు ఉయ్యాల.
పని చేసిన దానికి డబ్బులు ఎలానే? అదే మూడు రూపాయల? జీవితాంతం మాకు చెట్టు చేయడం తప్ప ఎదురు తిరగొద్దు, కూలి అడగొద్దు. ఏయ్ అర్థమైందానే? ఎక్కడ నా కొడకల్లారా?
నరే నన్నరే నన్నరే రో నరే నన్నరే నన్నరే నరే నన్నరే నన్నరే రో నరే నన్నరే నన్నరే నరే నన్నరే.
గారు, అలాగే సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మట్టిపల్లి సైదులు గారు, మండల కార్యదర్శి గోపాల్ రెడ్డి గారు, సాయి కుమార్ గారు, మండల కమిటీ సభ్యులు, రాఘవపురం ప్రజలందరికీ, కళాకారులందరికీ పేరు పేరున నమస్కారం. మీరందరూ కళారూపాలు చూడాలని చాలా ఆతృతతో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. సమయం విలువైంది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ సందర్భంగా కొన్ని అంశాలని మనం నెమరేసుకొని మనం ఈ సభను విజయవంతం చేయడం కోసం ముందుకు పోవాలని కోరుతూ, సోదరులారా, మీ అందరికీ తెలుసు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఏ పరిస్థితుల్లో జరిగింది, ఏ రకంగా అది ముగిసింది, దాని ఫలితాలు ఏ రకంగా ఉన్నాయి అనుకుంటే చాలా మంది ఇప్పుడు మట్టిపల్లి చెప్పినట్టు ఎనభై తొంభై ఏళ్ళకు పైబడ్డ వాళ్లకు ఆ బాధలు ఆ కష్టాలు తెలుసు. కానీ ఇప్పుడున్నటువంటి యువతరానికి, ముఖ్యంగా పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, నలభై ఏళ్ళ లోపు ఉన్న వారికి కనీసం ఆ ఏం జరిగింది కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. దాని ఫలితంగా వాళ్ళ ఆలోచన విధానం మరొక తీరు ఉన్న పరిస్థితుల్లో గత చరిత్ర ఏ రకంగా ఉంది, సమాజం ఏ రకంగా ఉంది, సమాజం ఏ రకంగా అభివృద్ధి అయింది, దీని అభివృద్ధిలో ఎవరి పోరాటాలు ఉన్నాయి, ఎవరి ఎవరి ప్రాణాలు ఉన్నాయి, ఎవరి రక్తం ఉన్నదని తెలియజేయాల్సిన అవసరం ఉన్నది యువకులకు. లేకపోతే యువకులు తప్పుదోవ పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి గ్రామ గ్రామాన మా ప్రజానాట్య మండలి వారు ప్రజల్ని చైతన్యం చేస్తూ అనేక గ్రామాలు తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజలారా, మీ అందరికీ గత చరిత్ర దాదాపు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కంటే ముందు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే తెలంగాణలో భూస్వామ్య వ్యవస్థ కొనసాగుతున్న పరిస్థితి, హైదరాబాద్లో నైజాం పరిపాలనలో భూస్వాములు పెత్తనం చేస్తూ దేశంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున దోపిడీ కొనసాగుతున్న పరిస్థితి ఉన్నది. ఏం దోపిడీ అంటే మామూలు దోపిడీ కాదు, ఏదో మామూలుగా ఒక కుండ బదులు ఒక కుండ రోడ్లు కాదు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సబండ కులాలకు సంబంధించిన అందరినీ కూడా అనేక వృత్తుల వారిని, చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి అందరినీ కూడా దొరాయన కింద ఎట్టి చేయించుకొని వాళ్ళకి ఏమేయకుండా వారి రక్తాన్ని పీల్చే పరిస్థితి ఆనాడు ఉన్నది. మొత్తం కార్మికులు, మొత్తం ప్రజలు మొత్తం కూడా ఏ పంట పండినా మొత్తం దొరాయన ఇంటికి మొదలు తోలాలి, ఏ నాగలున్నా దొరైన పొలం మొదలు బాగు చేయాలి, ఎవరు పనిచేసినా దొరైన గడి గడిలో మొదలు ఊకి ఊడ్చాలి, తర్వాతనే సొంత ఇల్లు ఊడ్చుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఇట్లా ఎన్నో సంవత్సరాలని దోపిడీ గురైన వాళ్ళు ఇక లాభం లేదు, మా జీవితాలు మొత్తం వృధా అయిపోతున్నాయి, మేమే మా తండ్రులు తాతలు ఈ రకంగా సేవ చేసిండ్రు, ఎట్టి చాకిరీ చేసిండ్రు, దీన్ని తిరుగుబాటు చేయాలి ఏదో రకంగా అని అనుకున్న సందర్భంలో దొడ్డి కొమరయ్యను ఆ అక్కడున్న దొరలు చంపే కాల్ చేయడం జరిగింది. దొడ్డి కొమరయ్య తొలి అమరుడు కావటం జరిగింది. ఎప్పుడైతే దొడ్డి కొమరయ్య చనిపోయిండో ఇక లాభం లేదు, మనం ఈ కర్రలతోటి గుద్దుపలతోటి రాళ్లతోటి దొరల్ని మనం వెనక కొట్టలేము. దొడ్డి కొమరయ్య ఏ రకంగా తుపాకీతోటి కాల్ చేసిండ్రో ఆ రకంగా ఆ తుపాకులు తీసుకొని దొరలకు ఎదురు తిరిగి దొరలను మట్టు పెట్టకపోతే మన జీవితాలు ఉండవు, మన భవిష్యత్ తరం కూడా నిలబడదు. కాబట్టి మనం తుపాకులు అందుకోవాలని చెప్పేసి ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఉన్నటువంటి నాయకత్వం తుపాకులు పోలీస్ స్టేషన్ల మీద దాడులు చేసి తుపాకులు గుంజుకొని తుపాకులతోటి ఎదురు తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రకంగా ఒక్కొక్క గ్రామాన్ని విముక్తి చేసుకుంటూ మూడు వేల గ్రామాలను విముక్తి విముక్తి చేసి పది లక్షల ఎకరాల భూమిని పంచి ఎట్టి చాకిరీ లేదని చెప్పేసి నైజాం ప్రభుత్వం గద్దె దిగేంత వరకు నాలుగు వేల మంది ప్రాణాలు ఇచ్చి అనేక మంది జైళ్ళ పాలై, అనేక మంది క్షతగాత్రులై, అనేక మంది ఇల్లు వదిలిపెట్టిపోయి అనేక పోరాటాలు చేసిన ఫలితంగా తెలంగాణ సపరేట్ కావడంలో నెహ్రూ సైన్యం వచ్చింది. నెహ్రూ సైన్యం వచ్చిన నాటికి కూడా ఏంది, నైజాం కింద చనిపోయిన వాళ్ళు పదిహేను వేల పదిహేను వందల మంది ఉంటే నెహ్రూ సైన్యం వచ్చినాక నెహ్రూ సైన్యం నైజాం సైన్యం ఇద్దరు కలిసి చంపేసి రెండు వేల ఐదు వందల మంది దాకా. నెహ్రూ సైన్యం వచ్చినాక ఇంకెక్కువ మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాంటి తప్పని పరిస్థితిలో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఈ నైజాం ప్రభుత్వం కూలిపోయిన తర్వాత మనం ఆ ఉద్యమాన్ని విరమించుకోవడం అనేది జరిగింది. మరి అంత పోరాటం జరిగితే ఆ ఉద్యమం ఏం ఫలితాలు సాధించిందా? నాలుగు వేల మంది చనిపోయింది కదా, పాపం రక్త తర్పణ జరిగింది కదా, మరి దానివల్ల ఏం సాధించినాం మనం అంటే గొప్ప విజయాలు కూడా సాధించినాం. ఎన్నికల్లో ఆనాడు ఎన్నికల్లో గెలవటం కాదు, నెహ్రూ కంటే ఎక్కువ ఓట్లు మనకు మన ఆ, రావినారాయణ రెడ్డి గారికి వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఎన్నికల్లో గెలవటమే కాదు, ఒక భూ సంస్కరణ చట్టం తీసుకురావడానికి ఆ పోరాటం ప్రధానమైంది. భూమి ఒక దొరాని కింద గ్రామాల గ్రామాలే ఉండటం కాదు, వందల వేల ఎకరాలు దొరానికి ఉండటం కాదు, ఈ భూమి పంచాలే, ఈ భూమి భూ సంస్కరణ చట్టం ద్వారా పేద ప్రజలకు ఇవ్వాలి. కౌలు రైతులు ఆనాడు ఉన్నటువంటి కౌలు రైతులు కౌలు రైతుల చట్టం రావడం అనేది జరిగింది. ఈ రకంగా కొన్ని ఆ ప్రజలు తలెత్తుకొని గడి ముందర తలుంచుకొని రుమాలు చేతిలో పట్టుకొని చెప్పులు చేతులు పట్టుకొని అయ్యా నీ బాంచ దొరుకుతా దొర కాలు మొక్తా అనే అనే ప్రజలు, సామాన్య ప్రజలు తలెత్తుకొని తిరిగి గడిల ముందర తలెత్తుకొని ఎదురుగా నడిచినటువంటి స్వేచ్ఛ వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల ఈ సమాజం ఈ తెలంగాణలో భూస్వామ్య వ్యవస్థ పోవటానికి కోసం ఆ పోరాటం ఎంతో.